దానిపైన ఎటువంటి ఉలుకు లేదు, పలుకు లేదు, ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు. మరి అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం ఎన్ని రకాలుగా కలుగుతుందో మనం అందరము కూడా చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మహిళలను రోడ్లపైన ఈడ్చుకుని వచ్చి హత్య చేసే హత్యాయత్నాలు కూడా జరిగిన విషయాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎన్నో కిడ్నాపులు చూసినాం. ఇదే అనంతపురం జిల్లాలో మరి ఒక తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్త కూతుర్ని దాదాపుగా 11 మంది 12 మంది సామూహికంగా అత్యాచారం జరిపి ఆ పాపను ప్రెగ్నెంట్ చేసి గాలికి వదిలేస్తే దానిపైన ఎంక్వైరీ లేదు ఇంతవరకు, ఒక గిరిజన స్థాయి పాపకు. ఇవి ప్రత్యక్షంగా మనకు కనబడుతుండేవి, మనకు తెలియకోకుండా ఇంకా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయో మరి మనకు తెలియదు. ఆ రోజేమో శ్రీరంగ నీతులు చెప్పినారు. ఈ రోజు మరి మహిళలకు రక్షణ కరువైందని బాబు అని మహిళలు మొత్తుకుంటా ఉంటే అడిగే దిక్కు లేదు, దాని గురించి మాట్లాడే దిక్కు లేదు. ఇంకా పోలీస్ వ్యవస్థ అంటారా, కేవలం అధికార పార్టీ నాయకులకు కొమ్ము కాసే విధంగా పనిచేస్తున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా శాంతి భద్రతల గురించి కానీ ఇంకో రకంగా కానీ పట్టించుకోవడం లేదు. కేవలం అక్రమ కేసులు బనాయించే దిశగా వాళ్ళు ముందుకు అడుగులు వేయడం, లేకపోతే రకరకాలుగా ఇబ్బంది పెట్టడం తప్ప రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తాను, గుంతకల్ నియోజకవర్గం నేను చెప్పడం లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది అధికారులు శాంతి భద్రతలను పక్కన పెట్టేసి మరి కేవలం ఇవే డ్యూటీలు చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు, కేసు వెనకల కేసు బనాయిస్తున్నారు. ఇప్పటికే కోర్టులు కూడా చివాట్లు పెడితే కూడా ఇప్పటికీ వీళ్ళకి ఇంతవరకు కూడా ఇంకా వాళ్ళకి జ్ఞానం రాలేదు. మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాధాకరమైంది. ప్రజలు ఏదో మాకు మంచి జరుగుతుంది, ఈయన ఇచ్చిన సూపర్ 6 హామీల ద్వారా ఎంతో ఆర్థికంగా మేము నిలదొక్కోగలుగుతాము, మంచి జరుగుతుందని భావించి మరి ఈ పార్టీకి ఓట్లు వేసిన పాపాన ఈరోజు రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయినారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే దిశగా మళ్ళా అడుగులు పడతా ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి ప్రోత్సాహకర విధంగా మరి అడుగులు ముందుకు వేయలేదు. వాటన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే ఆయన్ను రకరకాలుగా మాట్లాడి మరి ఎన్నో రకాలుగా దుర్భాషలాడుతూ ఈ పార్టీ నాయకులు పబ్బం గడుపుతూ ఉన్నారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా, గ్రామ గ్రామంలోన బెల్ట్ షాపులు, చివరికి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కూడా లక్షల రూపాయలకు అమ్ముకునే పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా.